ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మోహన్ బైరాగన్న, అలాగనే తెలంగాణ ఉద్యమకారుల joint action committee secretary general Praful Ramareddy గారు, అదేవిధంగా ఇక్కడ సినిమా సినీ ఇండస్ట్రీ ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. చాలా ధన్యవాదాలు. ఈ సినిమా అనేటువంటిది ఈ భారతదేశంలో ఎప్పుడు వచ్చింది అంటే పద్దెనిమిది వందల తొంభై ఆరులో వచ్చింది. చాలా సమ వందల ఏళ్ళు అయిపోయింది. కానీ సినిమా అనేటువంటి మొదటి సినిమా ఈ భారతదేశంలో ఎప్పుడు వచ్చింది అంటే రాజా హరిశ్చంద్ర అనేటువంటి ఒక సినిమా ద్వారా భారతదేశంలో మొట్టమొదటి సినిమా అది. ఆయన దాదా ఫాల్కే అవార్డులు మనం ఇస్తూ ఉంటాం, మన ప్రభుత్వాలు దాదా ఫాల్కే పేరు మీద ఆయననే ఆ సినిమా తీశాడు. ఫస్ట్ సినిమా ఆయననే. అయితే ఈ తెలంగాణలో మన దాకా సమైక్యాంధ్ర కావచ్చు, ఇప్పుడు తెలంగాణ కావచ్చు, అసలు తెలంగాణలో సినిమా ఉందా? సినిమా అనేటువంటిది హీరోలు ఉన్నారా ఇక్కడ? ఇక్కడ హీరోయిన్లు ఉన్నారా? ఇక్కడ డైరెక్టర్లు ఉన్నారా? ఇక్కడ నిర్మాతలు ఉన్నారా? చూసే వాళ్ళందరూ ఉన్నారు, చూసే ప్రజలు ఉన్నారు. సినిమా అంటే అక్కినేని నాగేశ్వరరావు, సినిమా అంటే ఎన్టీ రామారావు, సినిమా అంటే శోభన్ బాబు, సినిమా అంటే కృష్ణ గారు, వాళ్ళ వాళ్ళ హీరోయిన్లు అందరూ కూడా. మన యొక్క ప్రభాకర్ రెడ్డి గారిని ఎంతమంది గుర్తుపడతారు? కత్తి కాంతారావు అంటే మాకు చాలా చిన్నప్పటి నుండే మాకు చాలా ఇష్టం ఉండే. కత్తి కాంతారావు తెలంగాణ అట, ఆయన సూర్యాపేట అట అని చాలా ఇష్టపడుతుంటే మేము. కత్తి అరే కత్తి కాంతారావు సినిమా వచ్చింది, కత్తుల ఫైటింగ్ సినిమా వచ్చింది పోదామని అని ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళం. కానీ ఈ రోజున తెలంగాణ సినిమా వేదిక అనేటువంటిది మీరు ఏర్పాటు చేసుకోవడం అటువంటిది ఇది చారిత్రకమైనటువంటి అవసరం ఇది. ఎందుకంటే ఈ తెలంగాణ అటువంటి గురించి మాట్లాడేవారు లేరు, చెప్పేవాళ్ళు లేరు, దాని గురించి బడ్జెట్ కేటాయించే వాళ్ళు లేరు, మన దగ్గర బడ్జెట్ ఉన్నవాళ్ళు లేరు. కాబట్టి ఇన్ని సంవత్సరాలుగా, గత అనేక సంవత్సరాలుగా తెలంగాణలో అనేక సినిమాలు వచ్చినప్పటికీ కూడా అది ఆంధ్ర పెత్తందారీ విధానంలో పోయింది. ఆంధ్ర హీరోయిన్లు వాళ్ళే, హీరోయిన్లు వాళ్ళే, ప్రొడ్యూసర్లు వాళ్ళే, కోటీశ్వర్లు వాళ్ళే, అంతా వాళ్ళే. ఈ రోజున ఫిలిం నగర్ పోవచ్చు కాక నువ్వు కృష్ణానగర్ పోతే అంతా ఆ చక్ర బంధంలో ఉన్నటువంటి వాళ్ళే. ఆ యొక్క జీల్కా ఉస్పార్ అంటారు, జీలం నది ఒడ్డున ఆ ప్రాంతం ప్రజలే అక్కడ మనకు కనపడతారు. అంటే ఎవరు కూడా ఇక్కడ స్టూడియోలన్నీ కూడా ఎవరి ఈ రోజున ఎన్టీ రామారావు స్టూడియోలు, నాగేశ్వరరావు గారి స్టూడియోలు, కృష్ణ గారి స్టూడియోలు, ఇంకా అక్కడక్కడ చిరంజీవి గారు కూడా ఉన్నాయేమో, లేకపోతే ఇంకా రకరకాల ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ యొక్క సం గత అనేక సంవత్సరాల నుండి కూడా, గత వంద సంవత్సరాల నుండి కూడా సినిమా తెలంగాణలో వచ్చినప్పటికీ కూడా ఈ సినిమా రంగాన్ని ఏలింది ఎవరయ్యా అంటే కేవలం ఆంధ్రోళ్ళు మాత్రమే. అంతా కూడా వాళ్ళే. మరి సినిమా వాళ్ళంతా కూడా డబ్బు సంపాదించేదంతా కూడా తెలంగాణ నుండి. హైదరాబాద్లో కొన్ని వందల, ఒక ఒకప్పుడైతే కొన్ని వేల థియేటర్లు ఉన్నటువంటి రోజులు ఉండే. ఇప్పుడు వందలకు వచ్చినాయి, చివరికి ఇప్పుడు పదుల సంఖ్యలోకి వచ్చినాయి. అంటే ఈ యొక్క డబ్బు ఎవరిది ఎవడే ఈ రోజున వీళ్ళందరూ కూడా హీరోలు హీరోయిన్లు అంతా కూడా ఏ రకంగా ఎన్టీ రామారావు గారు పాల వ్యాపారం చేసేవారు, నాగేశ్వరరావు గారు మరో వ్యాపారం చేసేవారు. మరి ఈ రోజున వెయ్యిల కోట్లు లక్షల కోట్లు ఏ రకంగా వచ్చినాయి వాళ్లకు, వాళ్ళ కుటుంబాలు. ఆయన ఆయన హీరో అయితే ఆయన ఆయన కొడుకు హీరో, ఆయన కొడుకు అయిన తర్వాత ఆయన మనమడి హీరో, ఆయన మనమడి హీరో తర్వాత మనమరాలు హీరోయిన్. వాళ్ళ యొక్క వంశపారంపర్యంగా తెలంగాణలో గత కేవలం నాలుగైదు కుటుంబాల యొక్క వాళ్ళు మాత్రమే ఈ ఫిలి రంగ సినీ రంగాన్ని ఏలి ఏలు ఏలినారు, ఇంకా ఏలుతూనే ఉన్నారు. కాబట్టి మనం ఇప్పటితో ఫుల్ స్టాప్ పెట్టాలి. రేపు గద్దర్ అవార్డులు ఇచ్చినా, రేపు నంది అవార్డులు ఇచ్చినా, ఏది ఇచ్చినా తెలంగాణ వాడికే ఇయ్యాలి. తెలంగాణ సినిమాలో తెలంగాణ నడవాలి. తెలంగాణ హీరోలు హీరోలు లేరా? అందమైన వాళ్ళు మన తెలంగాణలో లేరా? కరువు ఉన్నారు ఏమన్నా? అందమైన అమ్మాయిలు హీరోయిన్లు లేరా మన తెలంగాణలో? ఏమైనా బోసిపోయిందా? కాబట్టి ఏంటంటే మనమే బ్రహ్మాండంగా అందగత్తెలు ఉన్నారు, బ్రహ్మాండమైన అందగాళ్ళు ఉన్నారు, మంచి పాటగాళ్ళు ఉన్నారు. మన వాళ్ళంతా కానీ పాటగాళ్ళు అంతా మనం ఉండొచ్చు, కానీ పోతగాళ్ళు ఎక్కువ మన దగ్గర. ఇటువంటిది కాకుండా దయచేసి ఏంటంటే ఈ దీనికి దూరంగా ఉన్నటువంటి వాళ్ళు మనము ఉద్యమం తెలంగాణలో చేయాలి, ఉద్యమాన్ని చేయాలి. కాబట్టి ఏంటంటే మనము తెలంగాణలో ఉన్నటువంటి యొక్క అన్నిటి కూడా ఈరోజు దిల్ రోజు దిల్ రాజు గారు చెప్తా ఉన్నారు. ఆయన ఏదైనా సినిమా మన తెలంగాణ వాడే కావచ్చు, ఆయన ఏదన్నా సినిమా ఎవరిదైనా రిలీజ్ అయింది నడవాలి అంటే అది ఆయన యొక్క థియేటర్లలో నడవాలి, ఆయన చెప్పిన పార్టీ చెప్పిన శాసనం ప్రకారంగానే జరగాలి. కానీ వాస్తవంగా తెలంగాణ వాళ్ళకి ఎక్కడ ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు? ఎంతమందిని డైరెక్టర్లు తయారు చేశారు, ఎంతమంది నిర్మాతలు తయారు చేశారు, ఎంతమంది హీరోలకు అవకాశం ఇచ్చారు, ఎంతమంది హీరోయిన్లకు అవకాశం ఇచ్చారు? కేవలం ఇది ఒక మాఫియా లాగా జరుగుతున్నది తప్ప ఈ సినీ రంగం అంతా కూడా ఆంధ్ర నుండి వచ్చి ఇక్కడ తెలంగాణలో ఒక మాఫియా సినీ రంగాన్ని నడిపిస్తున్నారు, దాన్ని నిజమైన సినిమా రంగాన్ని నడిపించడం లేకపోతున్నారు. కాబట్టి ఏంటంటే మేము తెలంగాణ ఉద్యమకారులుగా మీకు ఎల్లప్పుడూ అండదండలు ఉంటాం. మేము తెలంగాణ సినిమా వేదికని బ్రహ్మాండంగా తయారు చేయండి, మీకు అండదండలు అన్ని అన్ని రకాలుగా మేము ఉంటాం. అవసరం అనుకుంటే వెయ్యి కాదు పదివేల మంది వచ్చి మేము అక్కడ నిలబడతాం. కానీ తెలంగాణ వాడికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, తెలంగాణ సినిమా కావాలి, తెలంగాణ వానికి అవార్డు ఇవ్వాలి, తెలంగాణ హీరోయిన్లకి అవార్డులు ఇవ్వాలి, తెలంగాణ రచయితలకి ప్రోత్సహించాలి, తెలంగాణ సినిమాలని ప్రోత్సహించాలి, తెలంగాణ బడ్జెట్ నుండి ఈ సినిమాలకు కొంత రంగాన్ని కొంత బడ్జెట్ను కూడా కేటాయించాలి అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే తెలంగాణ సినిమా వేదిక మీరు లేటుగానైనా సరే లేటెస్ట్గా మీరు తయారు చేసుకుంటున్నారు. ఇది చాలా పదకొండు సంవత్సరాల తర్వాత దీనికోసం ఆలోచన వచ్చింది ఒకటి. ఏమనంటే మన తెలంగాణ వాళ్ళం కూడా ఒక వేదిక అంటూ మనకు ఒకటి ఉండాలి, మన సినిమా రంగానికి మనకు వేదిక అంటూ ఉండాలి, మనం కూడా ఒక యూనిటీగా కావాలి, మనకు కూడా అవసరం ఏర్పడ్డది, అది చారిత్రక నేపథ్యం కూడా అనే ఆలోచనతోని మీరందరూ కూడా ముందుకు వచ్చి పనిచేస్తా ఉన్నారు, ఈ వేదిక నిర్మిస్తా ఉన్నారు. ఈ యొక్క వేదిక దినదినాభివృద్ధి చెంది పురోభివృద్ధి చెంది ఒక మహత్తరమైనటువంటి యొక్క వేదికగా దీన్ని తయారు చేయాలని మీకు తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున, తెలంగాణ ప్రజల తరఫున, తెలంగాణ ఉద్యమకారుల తరఫున, తెలంగాణ కళాకారుల తరఫున, తెలంగాణ అమర కుటుంబాల తరఫున మీకు సంపూర్ణ సహకారాన్ని అందుతుంది, ఉంటుంది అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.